అందరికీ మీ అందరికి తెలుసు, మీ అందరికి తెలిసిన విషయమే, 7వ తారీఖు ఫిబ్రవరిన బ్రేక్ డౌన్ అనే కార్యక్రమం శ్రీకారం చుట్టింది తెలంగాణ గిగ్ మరియు Platform Workers యూనియన్. ముఖ్య కారణం ఏంటిదంటే రెండే రెండు ప్రధాన డిమాండ్తో మేము రావడం జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం మోటార్ వెహికల్ అగ్రిగేటర్ గైడ్ లైన్స్ 2025 తీసుకొని వచ్చిందో ఆ గైడ్ లైన్స్లో రెండు ప్రమాదకర విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటిదంటే వైట్ ప్లేట్ వాహనాలు వితౌట్ ఎల్లో ప్లేట్గా నడుపుకోవచ్చు అనేది ఇవ్వడం జరిగింది. దానివల్ల వైట్ ప్లేట్ వాహనాలు నడుపుకోవడానికి అవకాశం ఇవ్వడం వల్ల ఏదైతే ఎల్లో ప్లేట్ కమర్షియల్ వాహనం ఉందో వాళ్ళ ఉపాధి దెబ్బతింటది ఒకటి. రెండోది ప్రధానంగా ఏంటిదంటే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, కంపెనీలు, ప్లాట్ఫామ్ కంపెనీలు 50% కంటే ఎక్కువ తక్కువ, దాని తర్వాత 2x ఎక్కువ చేసుకునే అవకాశం కూడా ఆ గైడ్ లైన్స్లో కలిగడం జరిగింది. కానీ మేము కోరేది ఏంటిదంటే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఒక రేటు నిర్ధారణ చేయాలి. Not less than, not more than, తక్కువ కూడా కాదు, ఎక్కువ కూడా కాదు. ఎందుకంటే కన్జ్యూమర్స్ కూడా ఇబ్బంది కలగొద్దు. 2x 3x పెట్టడం వల్ల కన్జ్యూమర్ కూడా నష్టపోతున్నారు. అలాగే చాలా తక్కువ లో పెట్టడం వల్ల 50% కంటే రేట్లు పడేయడం వల్ల డ్రైవర్లు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఓలా, ఊబర్, ర్యాపిడో, దాంతోపాటు పోర్టర్, ఈ అందరూ యాప్ ఆధారితంగా చేస్తున్న ట్రాన్స్పోర్ట్ వర్కర్లు అందరూ కూడా 7వ తారీఖున అంటే ఈ రోజున బ్రేక్ డౌన్ చేయడం జరుగుతుంది. ఇది చాలా పెద్ద సఫలం. ఎందుకంటే భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో ఈ బ్రేక్ డౌన్ జరగడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణలో తెలంగాణ గిగ్ మరియు Platform Workers యూనియన్ ఈ కాల్కి ముందు రావడం జరిగింది. దీంతో పాటు Indian Federation of App Based Transport Workers కూడా అందరం కలిసి, అన్ని రాష్ట్రాలు కూడా కలిసి ఈ బ్రేక్ డౌన్లో పాల్గొని విజయవంతంగా చేస్తున్నాము. ఈ భారతదేశ వ్యాప్తంగా ఇప్పటికే ఇంచుమించు 2.5-3 లక్షల మంది ఈ బ్రేక్ డౌన్ కార్యక్రమంలో జరుగుతుంది. అంతేకాకుండా ఢిల్లీ జంతర్ మంతర్లో కూడా మీరు చూస్తున్నారు, భారీ ఎత్తుగా అన్ని రాష్ట్రాల నాయకులు, ప్రతినిధులు కూడా ఈరోజు రావడం, అక్కడి నుంచి కూడా ఒక మెసేజ్ కేంద్ర ప్రభుత్వంకి ఇవ్వడం, నితిన్ గడ్కరీ గారికి కూడా తెలంగాణ గిగ్ మరియు Platform Workers యూనియన్ లేఖ రాయడము, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే నితిన్ గడ్కరీ గారు ఏదైతే ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు ఉన్నారో, అలాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉందో, ఖచ్చితంగా ఈ రెండు డిమాండ్లు పెట్టడం జరిగింది. మళ్ళొక్కసారి ఈ రెండు డిమాండ్లు కూడా మోటార్ వెహికల్ అగ్రిగేటర్ గైడ్లైన్స్ 2020 నుంచి విత్డ్రా చేసుకోవాల్సిందిగా కేంద్ర ప్రభుత్వానికి మేము ఈ ఈ బ్రేక్ డౌన్ ద్వారా హెచ్చరియడం, తెలియజేయడం జరుగుతుంది. మళ్ళొక్కసారి రెండు ప్రధాన డిమాండ్లు. ఒకటి, తెల్ల ప్లేట్ వాహనాలు ఎట్టి పరిస్థితిలో భారతదేశ వ్యాప్తంగా నడవనీయం. రెండోది, ఓలా, ఊబర్, ర్యాపిడో ఇంకా ఇతర యాప్ కంపెనీలు ఏవి ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమే రేట్లు నిర్ధారణ చేయాలి. ఈ రెండు ప్రధాన డిమాండ్తో బ్రేక్ డౌన్ చేయడం జరుగుతుంది, సఫలం జరుగుతుంది. పాల్గొన్న ప్రతి ఒక్క డ్రైవర్ మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు. Thank you.